జై గురుదేవ్. ఆదిశక్తి లీలాకథలు 22వ రోజు, చాప్టర్ 37. భావనాత్మకమైన వేదనల నుండి ముక్తి ఎలా లభిస్తుంది? ఆదిశక్తి లీలాకథ ఆధ్యాత్మిక సాధనకు చెందిన కాంతులీనే మార్గమును సాక్షాత్కరింపచేస్తుంది. భవానీమాత యొక్క ఈ భక్తిమయ కథలో లీనమైనప్పుడు సాధకుని అంతశ్చేతనలో ఆధ్యాత్మిక ప్రకాశం యొక్క సహస్ర సహస్రధారలు వర్షిస్తాయి. తత్ప్రభావము చేత చింతన చేతనత్వములలో ఉన్న సంశయములు, సందేహములు, భ్రమలు హఠాత్తుగా సమసిపోతాయి. ఒక ఆంతరికమైన శుభ్రత, స్వచ్ఛతలు సహజముగానే ప్రాప్తిస్తాయి. దీని ప్రభావము చేత సాధన, సాధకుడు, సాధ్యము ఈ మూడు ఏకమవుతాయి. ఇలా జరగనిచో తప్పుదారిలో పయనించడము, భ్రమలు అన్నవి వెన్నంటే ఉంటాయి. జీవితం మొత్తం ఒక నిపుణుడైన ఇంద్రజాలకుని మాయవలే గోచరిస్తూ ఉంటుంది. దుర్గోచరమవుతున్నదేదీ జరగదు, జరుగుతున్నదేదీ చూడబడదు. అటువంటి స్థితిలో పదము, పథికుడు రెండూ విచిత్రమైన అంధకారంతో ఆవరించబడతాయి. మధ్య మార్గములో అవసరమైన వనరులు సమకూడవు. మార్గదర్శకుని గురించి ఏ స్పష్టత ఉండదు. దీనితో పాటు గమ్యం మరింతగా దూరమవుతూ ఉంటుంది. అయినప్పటికీ గమ్యమును చేరుకోవాలనే భ్రమ ఎల్లవేళలా ఉంటూనే ఉంటుంది. ఆదిశక్తి లీలాకథ గతభాగములో మహారాజు సురధుని యొక్క మనస్సులోని ఈ పరిదృశ్యము శబ్దరూపములో బయటకి వెలువరించబడినది. అందులో ఇలా చెప్పబడి ఉన్నది. గత కాలంలో మహాపరాక్రమవంతుడు అని చెప్పబడిన సురథ మహారాజును మళ్లీ మళ్లీ మోహాజనితమైన స్మృతులు చుట్టుముడుతున్నాయి. అతనిలా ఆలోచిస్తున్నాడు. దురాచారులైన నా సేవక గణము నేను లేనటువంటి నా నగరమును ధర్మపూర్వకంగా పాలిస్తూ రక్షిస్తున్నదో లేదో, ఎల్లప్పుడూ మదదారులను వర్షించే పరాక్రమశాలి అయిన నా ఏనుగు ఇప్పుడు ఎలా ఉన్నదో ఇవేమీ నాకు తెలియవు. ఇటువంటి అనేకనేక విషయముల చేత అతని మనసు అశాంతిగా ఉన్నది. మనసు ఈ అశాంతి నుండి బయటపడటానికి లేదా దానిని తగ్గించుకోవటానికి అసలు ప్రయత్నించడం లేదు. ఈ క్రమములోనే అతనిని క్రొత్త క్రొత్త సంశయములు, నవీన సందేశములు మరియు అపరిచితమైన గాడి తప్పిన ఆలోచనలు వ్యాకులతకు లోను చేసి కలవరం పుట్టిస్తున్నాయి. గత విషయములు గతించిపోయినప్పటికీ సాధకుడిని అవి స్మృతుల సూత్రములతో మరియు రాగద్వేషముల బంధనములతో గట్టిగా బిగించి వేస్తాయి. అతని ఈ బాధ ఉపశమించే బదులు పోను పోను పెరుగుతున్నది. ఈ విషయమే ఆదిశక్తి లీలాకథ తర్వాత శ్లోకంలో చెప్పబడింది. మమ వైరివసం యాతః కాన్ భోగానుఫలప్స్యతే యో మమానుగతా నిత్యం ప్రసాదధనో భోజనైః. అర్థము: నా ప్రధాన ఏనుగు ఇప్పుడు శత్రువుల ఆధీనమై ఏ కష్టములను భోగములను అనుభవిస్తున్నదో తెలియదు. నా కృప, ధనము మరియు భోజనాదులను పొందుట వలన సదా నా వెన్నంటి నడిచే నా స్వజనులు ఇప్పుడు ఏ దశలో ఉన్నారో తెలియదు.
ఆదిశక్తి లీలాకథ యొక్క ఈ శ్లోక మంత్రము సాధకులకు ఆత్మ విశ్లేషణ, ఆత్మ వివేచన చేసుకొనుటకు ప్రకాశ స్తంభం. తమకు తమ స్థితి గురించి పరిచయమున్న వారికి జీవితానుభవము ద్వారా స్మృతులు వెంటాడుతూనే ఉంటాయి అని వారికి తెలుస్తుంది. సమస్తము వెనుకు గతించిపోయినప్పటికీ స్మృతులు బలవంతముగా తిరిగి తిరిగి నవ్విస్తూ ఏడిపిస్తూ ఉంటాయి. స్మృతుల వలన పలుమార్లు నేత్రాలు అశ్రువులతో నిండిపోతాయి. ఎన్నో మార్లు అనాయాసముగా పెదవుల మీద చిరునవ్వుల కాంతి తళుక్కుమంటుంది. ఇవి మనసును మళ్లీ మళ్లీ ఆర్ద్రము కావిస్తాయి, అలాగే పొడిబారిపోయేటట్లు చేస్తాయి. అయినప్పటికీ వివేకమనే గీటురాయి మీద పరీక్షించి చూసినప్పుడు వాటికి ఔచిత్యమేమీ ఉండదు. అయినా కూడా వీటి మాయా మరీచికలు తమ యొక్క అనేక మాయాజాలాలను విసిరి అనేకనేక మారులు మనసును భ్రమింపచేస్తాయి, దారి తప్పేటట్లు చేస్తాయి. సురథ మహారాజు ఈ దారి తప్పిన భ్రమపూరిత మనోస్థితిలో కొట్టుమిట్టాడుతూ ఉన్నాడు. అతను మహామాయ నుండి విముఖుడై మోహపాసములలో బంధింపబడ్డాడు. ఆ మోహపాసములు అతనిని రకరకములుగా పీడిస్తున్నాయి. కర్మసూత్రమును గురించిన వాస్తవ జ్ఞానమున్న వారికి ప్రతి ఒక్క కర్మ, ఇచ్ఛ అన్నవి భావన మరియు సంకల్పముతో ముడిపడి కర్మలుగా మారుతాయి అని తెలుసు. ఈ కర్మను కాలం తన ఒడిలో ఒకానొక పరిపక్వ స్థితికి తెస్తుంది. సరైన సమయంలో దానిని కర్మఫల రూపంలో ప్రకటింపజేస్తుంది. ఇది సృష్టి మరియు సృష్టికర్త యొక్క తొలగించలేని, నశింపచేయలేని ఒకానొక సత్యము. ఇది ప్రతి ఒక్కరికి సమాన రూపంలో అమలు అవుతుంది. కర్మఫలం ఎదుట సామాన్య ప్రాణులు మొదలుకొని అవతారముల వరకు అందరూ పరిసమానులే. ఇది ఎన్నడూ ఎవ్వరికీ తగ్గదు, ఎవ్వరికీ ఎక్కువగా రాదు. అందుచేత దూరదృష్టి, వివేకశీలత ఉన్నవారు ఎల్లప్పుడూ కర్మఫలమునకు అనురూపముగానే తన జీవితమును రూపొందించుకుంటూ ఉంటారు, నిర్మించుకుంటారు, తీర్చిదిద్దుకుంటారు. దానిని గుర్తించలేని వారు ఎప్పటికీ దారి తప్పుతూనే ఉంటారు, భ్రమపడుతూనే ఉంటారు. బహుశా చివరికి జీవితమును నష్టపరుచుకుంటారు. ఈ కర్మ యొక్క ప్రత్యక్ష స్వరూపమునకు సూక్ష్మ రూపమే సంస్కారం. అది చిత్తభూమిలో సంచితమై సంగ్రహించబడి ఉంటుంది. తగిన సమయమున పరిపక్వత చెందినప్పుడు ఇదే ప్రారబ్ధ రూపంలో ప్రకటితమవుతుంది. అప్పుడది అనాయాసంగానే చిత్తభూమిలో అంకురిస్తుంది. ఇది అంకురించగానే దానికి అనురూపముగా మానసిక స్థితి మరియు పరిస్థితుల్లో వ్యాపకమైన పరివర్తన పొడచూపుతుంది. అప్పుడప్పుడు ఏమవుతుందంటే ఆలోచించనిది, చింతించనిది, భావించనిది కంటి ముందు నిలుస్తుంది. అనగా అనుకోనిది, భావించినది జరిగిపోతుంది. ఈ సంస్కారముల యొక్క ఇరుకైన దారుల గుండా ప్రతి ఒక్కరూ ముందుకు నడవవలసినదే. ఎవ్వరూ ఎట్టి పరిస్థితులలోనూ దీని నుండి తప్పించుకొనలేరు. వివేకవంతులు, వైరాగ్య సంపన్నులు, తమను తాము భగవతి మహామాయకు అర్పించుకున్నవారు సహజముగానే ఈ మార్గము గుండా నిరాటంకముగా సాగిపోగలరు. అలా ఎందుకు జరుగుతుందంటే భావమయమైన భక్తి కారణముగా అంకురించిన అనాసక్తి వారికి ఎక్కడా కూడా రాగద్వేషముల బురదను అంటుకోనివ్వదు. లేకపోతే గడచిన కాలపు సంస్కారములు బలవంతముగా మనసును చుట్టుముడతాయి. మహారాజు సురథునికి ఇలాగే జరిగింది. శత్రువుల చేతిలో పరాజయం పాలై నగరమును వీడి బయట ఉన్నప్పటికీ నగర సేవకులు మరియు ధనము కోశాగారములనే వెతుకుతున్నాయి అతని స్మృతులు. తానిప్పుడు అనుభవించలేని, తాను నిజముగా పొందలేని వస్తువులను రాజు తన స్మృతులలో వెతుక్కుంటున్నాడు. ఆలోచించి ఆలోచించి మనస్సు దుఃఖమునకు బాధకు లోనవుతున్నది. మనసు మళ్లీ మళ్లీ రోషము ఆక్రోశములతో నిండిపోతున్నది. ఋషి మేధుని ఆశ్రమంలోని సురమ్య సుఖమయ వాతావరణము కూడా అతనికి ఇసుమంతైన సుఖమును ఇవ్వలేనంతగా అతనిని ఈ బాధ మరియు వ్యాకులత పట్టి పీడిస్తున్నాయి. మహారాజు సురథుని సంస్కారముల మరియు స్మృతులతో నిండిన దుఃఖము భవానీ యొక్క భావమయ స్మరణ చేస్తున్నప్పుడు, ఆమెకు భక్తిపూర్వకంగా సమర్పణ గావించుకున్నప్పుడే ఈ దుఃఖము నుండి బయటపడగలడు. ఎందుకంటే అలా చేసినప్పుడే సంస్కారములు మరియు స్మృతులు సరి అయిన రీతిలో ప్రక్షాళన గావించబడతాయి. అలా జరగనప్పుడు వీటి బాధ జన్మ జన్మాంతరముల వరకు వెంటాడుతూనే ఉంటుంది. సాధనా పదములో అగ్రసరుల అవ్వాలనుకునే సాధకులకు మహారాజు సురథుని యొక్క ఈ అనుభవము ప్రేరణాప్రదమైనది, మార్గదర్శకమైనది. నిజానికి దుర్భావనలు, దుష్ట చింతన కారణముగానే కుసంస్కారము మరియు దోషపూరిత స్మృతులు చెలరేగుతాయి. వీటి నుండి బయటపడటానికి మళ్లీ మళ్లీ భవానీమాతను స్మరించాలి. తిరిగి తిరిగి ఆ మహామాయకు సమర్పణ చేసుకొనవలెను. లేకున్నచో రాగద్వేషములు, అభిరుచులు, ఆకాంక్షలు ఎన్నటికీ నశించిపోవు. అవి నిరంతరము పెరుగుతాయి, ఎన్నడూ నశించవు. మనసు కూడా మళ్లీ మళ్లీ వీటి గురించే ఆలోచిస్తూ ఉంటుంది. పలుమార్లు గతములోకి తొంగి చూసి వాటిని సమీక్షిస్తూ ఉంటుంది. సాధకుడు వీటిని గుర్తుకు తెచ్చుకొని తన రాగద్వేషములను, అభిరుచులను మరియు ఆకాంక్షలను మరింతగా పెంచుకుంటాడు. అయితే వీటి గురించి ఎన్నడూ ఆలోచించకుండా ఉండటమే ఉచితమైన కార్యము. ఆలోచనలు సాగించుటకు యోగ్యమైనది కేవలము విశ్వజనని మహామాయ మాత్రమే. ఆదిశక్తి లీలాగాథకు చెందిన ఈ శ్లోక మంత్రంలో దాగి ఉన్న ఆధ్యాత్మిక దార్శనిక భావములతో పాటు దీని యొక్క మంత్రపరమైన సత్యము కూడా ఇమిడి ఉన్నది. అది ఇక్కడ చెప్పబడుతున్నది. సాధనా విధానము. వినియోగ. ఓం అస్య శ్రీ మమ వైరివసం యాతః ఇది సప్తశతి చతుర్దశ మంత్రస్య శ్రీ మహర్షి వేదవ్యాస ఋషిః శ్రీ మహాలక్ష్మీ దేవత క్రాం బీజం దశాశక్తిః పీతాంబరా మహావిద్యా రజోగుణ త్వక్ జ్ఞానేంద్రియం గాంభీర్యరసః గుద కర్మేంద్రియం గంభీరస్వరం భూతత్వ ప్రవృత్తికళ హలీం ఉత్కీలనం ధేనుముద్ర మమ జ్ఞాన భక్తి వైరాగ్య క్షేమ స్థైర్య ఆయురారోగ్యాభివృద్ధ్యర్థం శ్రీ ఆదిశక్తి మాత గాయత్రీ రూపేణ యోగమాయ భగవతి శ్రీ మహాదుర్గా ప్రసాద సిద్ధ్యర్థం చ నమోయుత ప్రణవ వాగ్బీజ స్వబీజ లోమ విలోమ పుటితోక్త చతుర్దశ మంత్రజపే వినియోగః. కరన్యాసము. ఓం ఏం క్రాం అంగుష్టాభ్యాం నమః. ఓం నమో నమః తర్జనీభ్యాం నమః. ఓం మమ వైరివసం యాతః మధ్యమాభ్యాం నమః. ఓం కాన్ భోగానుపలప్స్యతే అనామికాభ్యాం నమః. ఓం ఏ మమానుగతా నిత్యం కనిష్ఠికాభ్యాం నమః. ఓం ప్రసాదధన భోజనైః కరతలకరపుష్టాభ్యాం నమః. షడంగన్యాసము. ఓం ఏం క్రాం హృదయాయ నమః. ఓం నమో నమః శిరసే స్వాహ. ఓం మమ వైరివసం యాతః శిఖాయై వషట్. ఓం కాన్ భోగానుపలప్స్యతే కవచాయ హుం. ఓం ఏ మమానుగతా నిత్యం నేత్రత్రయాయ వౌషట్. ఓం ప్రసాదధన భోజనైః హస్త్రాయ ఫట్. ధ్యానం. పీతాంబరాం పీతమాల్యాం పీతాభరణభూషితాం పీతకర్షపదద్వంద్యాం కమలాం చింతయే నిశం. మంత్రం. ఓం ఏం క్రాం నమః మమ వైరివసం యాతః కాన్ భోగానుపలప్స్యతే యో మమానుగతా నిత్యం ప్రసాదధన భోజనైః నమో క్రాం ఏం హూం. సహస్ర జపాత్ సిద్ధిః పాయసః ఘృత తిలైః హరిద్రయా చ దశాంశ హోమః. పాయసము, నెయ్యి, నువ్వులు, పసుపు కలిపి హోమము చేయవలెను. గాయత్రి మహామంత్ర జపము 10,000 సార్లు చేయాలి. అందులో 10వ వంతు గాయత్రి విధి విధానంతో హోమము చేయాలి. 10 మాలలు గాయత్రి చేసి ఒక మాల సప్తశతీ మంత్రం చేయాలి. ఈ విధముగా 10 రోజులు చేయవలెను. ఆ తరువాత ప్రతిదానికి 10వ వంతు హవనం చేయాలి. ఆధ్యాత్మిక ఫలశ్రుతి మోహ సంస్కారమునకు చెందిన అంతర్జ్ఞానం కలుగుతుంది. లౌకిక ఫలశ్రుతి భావనాత్మకమైన వేదనలకు ఉపశమనము.
గాయత్రీ మంత్రంతో పాటు చేసే ఈ సప్తశతి మంత్ర సాధన సాధకునిలో అంతర్ప్రజ్ఞను జాగృతపరుస్తుంది. తత్కారణముగా సాధకునిలో స్వయముగానే ఒక అంతఃప్రకాశం అనుభవంలోకి వస్తుంది. ఈ అనుభూతితో పాటే సాధకునికి తన సాధనలో ఎదురయ్యే అవరోధములు, అడ్డంకులు మరియు వ్యతిరేక పరిస్థితులను గురించిన జ్ఞానం ఉదయిస్తుంది. తన భావచేతన ఏ ప్రతిబంధకముల వలన ఎక్కడ ఎంత మేర బంధించబడినది అన్న జ్ఞానమును పొందుతాడు. దాని ప్రత్యక్ష జ్ఞానము కలుగుతుంది. ఈ జ్ఞానం ఉదయించడం చేత అతనికి తన మోహజనితమైన అవరోధములను గురించి తెలుస్తుంది. అప్పుడు అతను వాటిని అధిగమించుటకు సమర్థుడవుతాడు. ఈ మోహం నశించిపోగానే అతని భావనాత్మకమైన వేదనలన్నీ స్వయముగానే సమసిపోతాయి. ఎందుకంటే అంతర్వివేకం జాగృతమై ఉన్నప్పుడు, మోహపాసములు మెడకు చుట్టుకోన్నప్పుడు భావనాత్మకమైన వేదనలు మనిషిని ఎన్నడూ బాధించవు. అతను సర్వదా సంపూర్ణముగా సుఖశాంతులతో ప్రసన్నముగా జీవిస్తాడు. అతని అంతర్మనస్సులో దివ్య ప్రకాశం వెదజల్లబడుతూ ఉంటుంది. జై గురుదేవ్, జై హింద్, జై భారత్, జై జై మహాకాల్.